హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇది ఎర్లీ మార్నింగ్ లేచి వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశాను. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా request. So
Summer holidays sorry summer holidays అని సంక్రాంతి హాలిడేస్ ఎందుకు ఇచ్చారో కానీ మాకు మాత్రం అసలు వీళ్ళతో అసలు చూడండి, మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశారు ముగ్గురు ఆడడం. ఈరోజు నా వ్లాగ్ అనేది ఇలాగే స్టార్ట్ అవుతుంది. అసలు ఈ టైం మంచి వంట చేసేసి అయిపోయింది అది పని, బట్ ఈరోజు అస్సలు కాదు. సో ఏం చేస్తాను ఏంటన్నది మీకు మీతో కూడా షేర్ చేసుకుంటాను.
సో ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాదులేండి, ఎయిట్ అయిపోతుంది అప్పటికి. బ్రేక్ఫాస్ట్ అసలు రోజు అయితే లంచ్ కూడా అయిపోద్ది. సో హాలిడేస్ కాబట్టి ఈరోజు కొంచెం లేట్గానే అవుతున్నాయి. అండ్ ఇక్కడ ఉప్మా చేయడానికి ప్రిపరేషన్స్. సో ఉప్మా ఉప్మా డిఫరెంట్గా చేద్దామని అయితే అనుకున్నా. సో అండ్ ఉప్మాతో పాటు రోజు ఇలా చెప్పాను కదా, నేనైతే ఇడ్లీ వేసాను వీళ్ళకి. ఈరోజు అయితే మిన్నీ దోశ. సో మిన్నీ దోశలు వేస్తున్నట్లు లైక్ నగ్గెట్స్లా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలు ఇష్టంగా తింటారు. సో ఒక పక్కన మా టిఫిన్, ఒక పక్కన వీళ్ళ టిఫిన్, రెండు హడావిడి హడావిడి అయిపోతుంది రోజు. నాకు మార్నింగ్ హడావిడి అవుతుంది అండ్ నైట్ రెండు. పొద్దున్న నైట్ ఏమో వీళ్ళకి స్నానం చేయించడం అండ్ ఎవ్రీథింగ్ should be తినిపించడం, ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడైతే మార్నింగ్ ఏంటంటే వాళ్ళకి టిఫిన్ అండ్ స్నానం అయితే తొందరగా ఏం చేయరు, నైన్ అలా అయిపోద్ది. సో అలా ఉంటుంది డే అంతా. అండ్ ఇక్కడ చూసారు కదా, నగ్గెట్స్ ఇష్టంగా తింటారు. వాళ్ళ హ్యాండ్స్ వేస్తే వాళ్ళే తినేస్తారు, ఎందుకంటే కాలుతున్నాయి కాబట్టి వాళ్ళు తీసుకోలేదు. అప్పటికి హ్యాండ్ పెట్టారు అనమాట తీసుకోవడానికి, బట్ తీసుకోలేదు. ఇష్టంగా తింటారు. అండ్ ఇడ్లీ అండ్ ఇవి చాలా ఇష్టంగా తింటారు. మీ పిల్లలు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా హెల్దీ అండ్ ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇక్కడ final look of upma. So ఎలా చేసాను ఏంటో చూపించలేదు, బట్ అలా నార్మల్గా చేసిన దాంట్లో కొంచెం పసుపు వేయడం.
ఫ్రెండ్స్, అబ్బా కళ్యాణ్ మాట్లాడకు.
నేను ఆడుతున్నా.
సో ఇప్పుడైతే వచ్చాము మేము బయటకు వెళ్ళి, ఎక్కడికో కదండి, వీడియో షూట్ చేద్దాం అన్నాను, షూట్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ. సో ఇంటికైతే వెళ్ళేసి వచ్చాము. సో కొంచెం పని ఉండి, సో ఎందుకంటే బర్త్డే పిక్స్ సెర్చ్ చేసుకోవడానికి, ప్లస్ బేబీ ఇద్దరికి ట్విన్స్కి ఆధార్ కార్డ్ అయితే ఇంకా లేదు. సో అవి కూడా చేద్దాం అనేసి వెళ్ళాము. బట్ వీడియో క్లిప్ తీద్దాం అనుకున్నా, అసలు కుదరలేదు.
సో ఇప్పుడైతే వచ్చేసాం. మార్నింగ్ అయితే ఏం వండలేదు, ఇప్పుడు వండాలా అన్నట్లుంది అనమాట. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటన్నా చూసేయండి.
సో అక్కడి నుంచి వచ్చాక వంట చేయలేక సో ఎలా అయితే బిర్యానీ తెప్పించేసుకున్నాం, అది తెచ్చారనమాట ఆయన. సో ఇక్కడ బిర్యానీ ఇది కూడా ఇక్కడ ఫేమస్ అనమాట. దమ్ కాదండి ఇది, పందలపాక బిర్యానీ అని రాజమండ్రిలో చాలామందికి ఐడియా ఉంటుంది, రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి. సో టేస్టీగా ఉంటుంది, లైక్ మన ఇంట్లో చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే తింటున్నా, అది నేను షూట్ చేయలేదు, మా బాబు షూట్ చేశాడు అనమాట ఈ వీడియో. సో చాలా ఆకలి వేసింది అనమాట. చాలా యమ్మీగా ఉంది, టేస్టీగా ఉంది. చాలా రోజులైంది తిని, అంటే ఈ బిర్యానీ తిని ఎక్కువగా దమ్మే తింటున్నాం ఈ మధ్యలో. సో
సో అక్కడి నుంచి వచ్చాక మేము బిర్యానీ తెచ్చుకుని తిన్నాం కదా. తిన్నాక నేను ఫోన్ చూస్తూ ఉన్నాను అనమాట. సో ఫోన్ చూస్తూ ఉన్నాను, మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను మీకు. నేను చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగా చూస్తూ ఉన్నాను. వాళ్ళ వాళ్ళు ఏడ్చినా అరిచినా పట్టించుకోలేదు అసలు. సో ఏం చేస్తున్నారు ఏంటని చూపిస్తాను మీకు, ఫన్నీగా అనిపిస్తుంది.
సో అలా చూసా ఎలా పడుకున్నాడు కింద. చివరికి నిద్ర వస్తే పాపం ఎక్కడ ఉంటే అక్కడ పడుకుంటాడు, అస్సలు ఆలోచించాడు ఇక్కడ పడుకున్నాను అక్కడ పడుకున్నానని. ఒక్కొక్కసారి అలా పడుకుంటూ ఉంటాడు. అందుకు చూసారు ఇక్కడ ముగ్గురు కూడా పడుకున్నారు. అండ్ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకొక పెద్ద బాబు, మా పెద్దోడికి నిద్ర అలా.
సో అదే అనమాట, వాళ్ళైతే అలా బిజీగా ఉన్నారు. సో సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ఇంకెన్ని డేస్ లేదండి, కానీ అసలు పండగ హడావిడి అసలు కనిపించలేదు. అందుకని నేను బయటకు వెళ్ళలేదు, అందుకు నాకు కనిపించలేదు. మేబీ మీరందరూ కూడా అండ్ విలేజెస్కి ఆర్ హోమ్ టౌన్కి అలా వెళ్తున్నారా, లేదు అంటే మీరున్న ప్లేస్లో మీ ఫ్యా కొన్ని లైక్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటున్నారా, కామెంట్ చేయండి. అండ్ సంక్రాంతి అంటే చిన్నప్పుడు బాగా అనిపించేది, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పిండి వంటలు అలా చాలా నాకు చాలా బాగా అనిపించేది. ఈవెన్ మేము హైదరాబాద్లో అలా ఉండిపోయి ఉంటే అక్కడ కైట్ ఫెస్టివల్ లాగా కైట్స్ ఎగరేయడం చాలా బాగుండేది. సో ఇప్పుడేముంది అసలు ఈ విలేజెస్లో కూడా అది లేదు. చాలా అంటే అప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడు టోటలీ డిఫరెంట్, అంతా చేంజ్ అయిపోయింది. అందరికీ బద్ధకాలు పెరిగిపోయినాయి. అండ్ అలాగే హెల్త్లు కూడా బాగుండట్లేదు. ఎందుకంటే అప్పట్లో పని చేసేవారు, అన్నీ చేసేవారు, ఇప్పుడు ఏం ఎవరు ఏం చేయట్లేదు. పిండి వంటలు చేయాలంటే అమ్మో అనిపించి బయటే కొనుక్కుంటున్నారు. సో అప్పుడు చాలా బాగుండేది, ఆ రోజులు మళ్ళీ రావు కదా. సో మీరు కూడా అలా అనుకున్నారు ఎప్పుడన్నా? ఇప్పుడైతే నేను వీళ్ళకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఆల్రెడీ వ్లాగ్ పెట్టాను కదా నిన్న, సో అలాగే ఈరోజు కూడా డైలీ చెప్తాను ఉంటాను మీకు. సో వారికి నేను మా మేము పెట్టి అంటే మేము తిని పెట్టకుండా వాళ్ళకి స్పెషల్గా వండుతాను. ఎందుకంటే మేము మార్నింగ్ క్యారేజ్ కాబట్టి అప్పుడు నేను తొందరగా వండేయడం వండేస్తాను. సో ఆ రైస్ అయితే పెట్టను, మళ్ళీ స్పెషల్గా లైక్ కిచిడి ఇలా చేస్తూ ఉంటాను. సో మీ పిల్లలకి మీరు ఎలా పెడతారు <laughs>
సో ఇక్కడ మేము కేక్ ప్రిపరేషన్ కోసం రెడీ చేస్తున్నాం అనమాట. చాలా బాగా వచ్చింది కేక్ మాత్రం. సో చాలా సో నేనైతే షార్ట్ వీడియో పెట్టాను, మీకు కావాలంటే చూడండి ఎలా ఎలా చేశాను ఏంటన్నది. త్రీ ఇంగ్రీడియంట్స్ చాలు మనం కేక్ చేసుకోవడానికి, చాలా సింపుల్ అండ్ టేస్టీ. పిల్లలకి కావాలి కేక్ అడిగే వాళ్ళకి మాత్రం సో ఇది చేసేసి పెట్టవచ్చు. ఇంట్లో బిస్కెట్స్ ఉంటే చాలు.
సో ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మా బాబు బిస్కెట్స్తో కేక్ చేయమని, సో వీడు చాలా ఈ మధ్యలో వీడియోస్ చూస్తూ ఉన్నాడు. దాంట్లో బిస్కెట్స్తో కేక్ చేయడం అలాంటి ఈ మధ్యలో చాలా చూస్తున్నాడు. సో దానివల్ల నేను ఓరియో బిస్కెట్స్ తీసుకొచ్చుకున్నాను, తెచ్చాను మొన్న ఇంట్లో. సో ఆ బిస్కెట్స్తో కేక్ చేస్తున్నాను అనమాట. ప్రాసెస్ అన్నవి అయితే షార్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మిక్సీ పట్టేసి
సో ఫైనల్గా ఎలా ఉంటుంది, ఎలా ఉన్నదాన్ని మనం లైక్ బటర్ పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపర్లో వేసుకుంటే సో ఈజీగా వచ్చేస్తుంది అనమాట, మనం గిన్నెకి ఏం పట్టకుండా. సో నేను ఇక్కడ మిక్స్ చేసేసాను నీట్గా. మిక్స్ చేయడానికి ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇదేంటి బిస్కెట్టే కాబట్టి మనం మరీ అంత ఓవర్ మిక్స్ చేయక్కర్లేదు, జస్ట్ కలిపితే చాలు. అండ్ ఇక్కడ బేకింగ్ అదే ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకోవాలి, దాంట్లో ఒక స్పూన్ వేసుకుంటే చాలు. అండ్ లాస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళు ఎలా ఆడుకుంటున్నారో. సో ఎప్పుడు ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారండి. సో చూడాలి చాలా కష్టం వీళ్ళతో, ఎప్పుడు చూసినా ఫైటింగ్ ఫైటింగ్ ఫైటింగ్. సో ఇక్కడైతే అంగన్వాడీ గుడ్లు ఇచ్చేసారనమాట ఇక్కడ మాకు. సో చాలా రోజుల నుంచి అంగన్వాడీలో ఎవరికి కూడా ఏమి ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ధర్నాల వల్ల వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు కాబట్టి ఫైనల్లీ ఈరోజైతే మాకు గుడ్లు and Balamrutham packets and milk ఇచ్చారు. అవి అయితే తీసుకొచ్చుకున్నాము. ఎలా అయితే ఊరెళ్ళాము కదా, సో అలా అయితే తీసుకొచ్చాము. చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాము. సో ఎందుకంటే మేము వచ్చింది ఫైవ్ మెంబర్స్ ఓన్లీ బైక్ మీద కాబట్టి చాలా ఫిఫ్టీ గుడ్ల దాకా ఇచ్చి ఉంటారు. సో ఇక్కడ అయితే ఎలా తీసుకొచ్చాము ఏంటన్నది కూడా మీరు కూడా చూడండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలాగా చేయండి. సో ఇక్కడ డబ్బా ఉంటుంది కదా, డబ్బాల కింద కూడా మేము ఒక క్లాత్ అంటే బట్టలు పెట్టి అండ్ పైన ఎగ్స్ పెట్టి మళ్ళీ పైన క్లాత్ పెట్టాము. అండ్ నెక్స్ట్ చూసారా ఫైనల్ ఎన్ని ఎగ్స్ వచ్చినాయో. సో ఫైనల్లీ కేక్ ఎంత ఎమ్మీగా ఉందో చూసేసారా. సో లాస్ట్ వీళ్ళు ఎలా ఆడుకుంటారో చూడండి, ఒక్కొక్కసారి ఇలా ఆడుకుంటారు, ఫైటింగ్ చేసుకుంటారు. సో ఈ వీడియో కానీ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Until then bye bye.